Hello friends, welcome to Latha's Kitchen. ఈరోజు వీడియోలో ఈజీ బ్రేక్ఫాస్ట్ Egg paratha ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ఈ ఎగ్ పరాటాని పిండి కలపకుండా, చపాతీని చేయకుండా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా అయినా, పిల్లలకి లంచ్ బాక్స్లో పెట్టివ్వడానికైనా, ఇంకా ఈవినింగ్ లేదా నైట్ డిన్నర్లోకైనా ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈజీగా ఎక్కువ శ్రమ లేకుండా ఈ ఎగ్ పరాటాని ప్రిపేర్ చేసుకోవచ్చు. Egg paratha ప్రిపేర్ చేయడానికి ముందుగా ఒక గిన్నెలోకి ఎగ్స్ని పగలగొట్టి తీసుకోవాలి. నేను ఇక్కడ ఒక ఎగ్తో ఈ రెసిపీని ప్రిపేర్ చేస్తున్నానండి. ఒక egg paratha ప్రిపేర్ చేయడానికి ఒక ఎగ్ తీసుకోవాలండి. మీరు చేసే క్వాంటిటీని బట్టి ఎగ్స్ని తీసుకోండి. దీంట్లోకి పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర తరుగు, రుచికి సరిపడా సాల్టు, ముందుగానే పచ్చిమిర్చిని వేసాం కాబట్టి కొద్దిగా కారం, అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల పొడి వేసి ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇంకొక గిన్నెను తీసుకొని దాంట్లోకి గోధుమ పిండిని తీసుకోవాలి. పిండిలో రుచికి సరిపడా సాల్టు, కొద్దిగా ఆయిల్ వేసి కలుపుకోవాలి. ఆయిల్ ఇంకా సాల్ట్ వేసి ముందుగా కలిపాక కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేస్తూ పిండిని కొంచెం జారుగా ఉండేలా కలుపుకోవాలి. నీళ్లను ఒకేసారి వేయకుండా కొద్ది కొద్దిగా వేస్తూ కలుపుకుంటే పిండి ఉండలు కట్టకుండా ఉంటుంది. పిండి ఈ కన్సిస్టెన్సీలో ఉండేలా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి ప్యాన్ కొంచెం వేడెక్కాక పిండిని వేసుకోవాలి. ప్యాన్ మరీ ఎక్కువ వేడిగా లేకుండా కొంచెం వేడెక్కగానే పిండిని వేసుకోవాలండి. దీనిపైన మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఒక నిమిషం తర్వాత మూత తీసి సైడ్స్ నుంచి ఇలా కొద్దిగా ఆయిల్ను వేసుకోవాలి. ఒకవైపు బాగా ఫ్రై అయ్యాక మరొక వైపు తిప్పాలి. చపాతీని మరొక వైపు తిప్పి ఇలా ఫ్రై అయిన వైపు ఎగ్ మిశ్రమాన్ని వేసుకోవాలి. ఎగ్ మిశ్రమాన్ని చపాతీ అంతటికి ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి.
సైడ్స్ నుంచి కొద్దిగా ఆయిల్ను వేసి దీనిపైన మూత పెట్టి ఒక నిమిషం పాటు కుక్ చేసుకోవాలి. ఒక నిమిషం తర్వాత మూత తీసి దీన్ని మరొక వైపు తిప్పాలి. మీడియం ఫ్లేమ్లో రెండు వైపులా తిప్పుతూ చక్కగా ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే egg paratha రెడీ అండి. ఈ ఎగ్ పరాటాని రోల్ చేసైనా సర్వ్ చేయొచ్చు, లేదంటే ఇలా ముక్కల్లా కట్ చేసైనా సర్వ్ చేసుకోవచ్చు. పిండిని కలపాల్సిన అవసరం లేకుండా, చపాతీ చేయకుండా ఇలా ఈజీగా ఎగ్ పరాటాని ప్రిపేర్ చేసుకోవచ్చండి. సింపుల్ ప్రిపరేషన్తో టేస్టీగా ఉండే ఈ ఎగ్ పరాటాని మీరు తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేసి చూడండి. పిల్లలకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా అయినా లేదంటే లంచ్ బాక్స్లో పెట్టివ్వడానికైనా సింపుల్గా ఇలా ఎగ్ పరాటాని ప్రిపేర్ చేసి పెట్టొచ్చండి. ఇష్టంగా తింటారు. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ మీ ఫోన్కి నోటిఫికేషన్ రావాలంటే Latha's Kitchen ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో నేను పెట్టగానే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుందండి. మరొక ఇంట్రెస్టింగ్ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.